ఈ కళకు కొంతకాలం స్వస్తి చెప్పి ఏ అడవుల్లోనో ముక్కు మూసుకొని తపమనొచ్చరాదా?
తపంగా నచ్చిన
బ్రహ్మదేవుడు ప్రత్యక్షమవును.
ఆ బ్రహ్మదేవుడికి నేనే ప్రత్యక్షమవుతును. ముల్లోకములను విహరించి వాడను. నాకొకరి ఆటంకమే ఉన్నదయ్యా.
పోని కొంతకాలం భూలోక విహారమైన విరమింపరాదా? మానవులైనా సుఖింతురు.
ఇప్పుడు మానవులకు నా వలన కలుగు నష్టమేమయ్యా?
అమ్మా, ఒకటా రెండా, లక్షోపలక్షలు.
లక్షల.
ఇద్దరు సుఖముగా ఉన్నా తమను చూసి ఓర్వజాలరే.
ఉన్నా? నేనా?
భార్యకు భర్తకు, తండ్రికి కొడుకునకు, ప్రభువునకు బంటునకు ఆరని కలహములు పెట్టులో తమరు సిద్ధహస్తులు కదా స్వామి.
భార్యకు భర్తకు, తండ్రికి కొడుకునకు, ప్రభువునకు బంటునకు నేను కలహములను కల్పించితేనే అనుకొను. వారెలా బుద్ధి లేకుండా కలహించుకోవాలి?
బుద్ధి లేని వారినే వెతకి వెతకి పట్టుకుందురు. ఎప్పుడైనా మా యొక్క అంతఃపురానికి వచ్చినారా?
వచ్చినా.
వచ్చిన వారు ఊరక ఉండక నిశ్చయమైపోయిన శశిరేఖ అభిమన్యుల వివాహ మహోత్సవాన్ని విడదీసినారు.
ఉండక. అయ్యయ్యో, ఈ అభాండం నా నెత్తిపై పడినదేమయ్యా?
అభాండమా? ఇదంతయు మా యొక్క రేవతియే చెప్పినది. ఆ లేపరాయపు జంటపై తమ స్వామి తప్పగా.
చూడు రైవతక, ఒకరికి మేలు చేయనప్పుడు ఇంకొకరికి కీడు జరగడం ప్రకృతి సహజం.
అవునవును.
అవునా? నేను ఎంతకాలం నుంచో నీకు ఒక మేలు చేయదలుచుకుంటున్నా.
ఏమది స్వామి, కలహమా?
కాదు కాదు, ఇలా రమ్ము, ఇలా రమ్ము. బలరాముడు నీకేమగును?
మా యొక్క భర్త కనుక నాకు బావయగును.
అట్టి బావమంది అయిన నిన్ను సేవకుని వలె బంటు వలె చూచుట అబ్బబ్బే, నాకే చిన్నతనంగా ఉన్నదయ్యా.
నిజమునాదుడా, అతను కూర్చున్నప్పుడు నేను నిలబడవలనట, అతను ప్రభు అని పిలవనట, నన్ను ఓరి రైవతగా పిలిచినట.
నీ ఊరుకున్నచో నీ గౌరవం ప్రతిష్ట సర్వనాశనము. నీవేమి తక్కువ వాడివా? రైవతకాదుని రాజధానిగా కొండ జాతి నాయకుడవై రాకుమారుడివే.
మా తండ్రి తాతల వీరాది వీరులు.
అట్టి వీరాది వీరుడైన నిన్ను అట్లు చూచుట సహింపకూడదు.
సహింపను స్వామి, ఇక సహింపను. అతడు వలదున్నను అతను ఎదుట పీఠం వేసుకుని కూర్చుండేదను. మారు మాట్లాడినా అది తెమ్ము ఇది తెమ్మని ఆజ్ఞాపించదను.
అట్లు చేసిన కొంతవరకు నీ గౌరవం ప్రతిష్ట నిలుపుకొందువాడు.
ఆహా స్వామి, ఇన్ని రోజులు నాలో లేని చైతన్యము వెల్లివిరిసినది. వ్యక్తి స్వాతంత్రం బయట పెట్టినావు, భావదాస్యము తొలగించినావు.
ఇట్టి సత్కార్యమనే నేను చేయుదును. కానీ కొందరు అర్థం చేసుకోనజాలని మూర్ఖులు, కలహ ప్రియులని, జుట్లు జుట్లు ముడిపెడుతునని నిందించెదరు.
ఆ మూర్ఖులు స్వామి, మూర్ఖులు, వారికేం తెలియను?
నీకు బావుగా తెలిసి వచ్చినదా?
నాకు బావుగా తెలిసిన స్వామి. స్వామి, నన్ను మనసారా ఆశీర్వదింపు.
వెట్టి చాకిరీ విముక్తి
మహావిప్లవం, బాబుపై విప్లవం వర్ధిల్లాలి. బాబుపై విప్లవం వర్ధిల్లాలి.
తెలివి లేని వారిని వెతికి వెతికి పట్టుకొందునట. ఈ తెలివిగల మూర్ఖుడు నాకు చెప్తున్నాడు. తెలియరానిది నీ మాయా, తెలియనున్నవి ఆ మాయా. తెలియరా.